ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి జోగి రమేష్. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆరోపించారు. రాజకీయంగా తనపై కుట్ర జరుగుతోందని మండిపడ్డారు. ఏసీబీ అధికారులు వాళ్ల పని వాళ్లు చేసుకుంటున్నారని, రాజకీయ ఒత్తిళ్లు కూడా ఉంటాయంటున్న మాజీ మంత్రి జోగి రమేష్తో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపైన ఈరోజు ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఏదైతే అగ్రిగోల్డ్ భూములను జోగి రమేష్ తనయుడు అలాగే కుటుంబ సభ్యులు కొనుగోలు చేశారని ఆరోపిస్తూ ఏసీబీ అధికారులు అయితే ఆయన తనయుడు జోగి రాజీవ్ని అరెస్ట్ చేసి ఏసీబీ కార్యాలయానికి తీసుకొచ్చారు. అయితే ఆయన ప్రస్తుతం జోగి రమేష్ మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఏదైతే అగ్రిగోల్డ్ ఆస్తుల అంశానికి సంబంధించి మీరు వారు కొనుగోలు చేశారని వస్తున్నటువంటి ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేశారు మాజీ మంత్రి జోగి రమేష్ అండ్ ఫ్యామిలీ అని చెప్తున్నారు, ఎంతవరకు వాస్తవం?
ఇది ఒక తప్పుడు ఆరోపణ, తప్పుడు కేసు. అగ్రిగోల్డ్ అటాచ్మెంట్ చేసిన ఆస్తులు ఎవరైనా కొంటారండి? అది కూడా డబ్బులు పెట్టి ఎవరైనా కొంటారా? ఇది రాజకీయంగా ఒక కుట్ర. ఇది తప్ప జోగి రమేష్ని అణిచివేయాలా, జోగి రమేష్ కుటుంబాన్ని హింస పాలు చేయాలా? ఈరోజు chandrababu నాయుడు గారికి నేను చెప్తా ఉన్నా, నా మీద కక్ష తీర్చుకో, అంతేగాని అభం శుభం తెలియని పిల్లల్ని వాళ్ళు ఏం చేశారు? అమెరికాలో ఎంఏ చేసి డెలాయిట్లో జాబ్ చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారు? chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ఏ విధంగా అయితే డబ్బులు పెట్టి ఒక ఆస్తిని కొనుగోలు చేస్తారో, పత్రికా ప్రకటన చేస్తారో అదే విధంగా మేము చేసాం. ఎక్కడ తప్పు చేయలేదే. ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసుకొని కొన్న ఆస్తి ఇది మూడు వేల రెండు వేల మూడు వందల గజాలు మా బాబాయ్ గారి పేరు మీద, మా బాబు పేరు మీద. దాన్ని మళ్ళీ విక్రయించడం జరిగింది. వాళ్ళు కూడా మా దగ్గర కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఈనాడు పేపర్లోనే వేసుకున్నారే, సర్వే చేసుకున్నారే, కొలతలు వేసుకున్నారే. అన్నీ చేసుకున్న తర్వాత సబ్ రిజిస్టర్ గారు మళ్ళీ రిజిస్ట్రేషన్. ఎక్కడన్నా తప్పు జరుగుతుందా? ఇదేమన్నా మనం రాసిచ్చే కాగితాలు అవన్నీ? మీరెట్లా అయితే కొనుక్కున్నారో మేము అట్లానే కొనుక్కొని మేము అట్లానే అమ్మితే ఇది ఎంత పాపం అండి ఇది. ఏదో కొండని తవ్వి ఎలుకను పట్టాలా, పిల్లల్ని ఇబ్బంది పెట్టాలా, నీ మీద జోగి రమేష్ నీ ఇంటి మీదకి వచ్చాయని చెప్పేసి chandrababu నాయుడు ఇంటి మీదకి వెళ్ళిపోయాడు జోగి రమేష్, జోగి రమేష్ని అని చేయాలా, ఒక బలహీన వర్గాల వ్యక్తిని దాడి చేయాలా, ఎట్లా? ఇంత దుర్మార్గమైన క్రీడకి రెడ్ బుక్ రాజ్యాంగం. మీ రాజ్యాంగం చూస్తా ఉన్నాం. మీరు రెండు నెలల పదిహేను రోజులు మీరు చేస్తున్న మమ్మల్ని పెడుతున్న ఇబ్బందులు మేము చూస్తున్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. పిల్లలు ఏం చేశారు? పిల్లల్ని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడం, అభం శుభం తిని పిల్లల్ని ఇరికేసడం న్యాయమేనా మీకు అసలు? chandrababu Naidu గారు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు, మీరు అర్థం చేసుకోండి.
ఏదైతే భూములు మీరు కొనుగోలు చేశామని చెప్తున్నారో వాటి సర్వే నెంబర్లను మొదట వేరే సర్వే నెంబర్లను కొని తర్వాత ఇప్పుడు ఏదైతే అగ్రిగోల్డ్కి సంబంధించిన భూముల సర్వే నెంబర్లతో తిరిగి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనే విషయాన్ని అధికారులు చెప్పినట్లుగా చెప్తున్నారు. దీంతో పాటు ఒక హైకోర్టులో కేసు కూడా నడుస్తూ ఉంది ఈ అంశం పైన అనేది తెలుస్తూ ఉంది. ఎంతవరకు వాస్తవం?
ఇదంతా కూడా ఏ విధంగా ప్రక్రియ జరుగుతుంది అనేది ఒకసారి మీకు చూసుకోండి అమ్మా. సర్వే నెంబర్ ఎవరు రాస్తా మన చేతిలో ఉంటుందా? సర్వే నెంబర్ రాయటానికి అధికారులు ఉంటారు కదా దీనికి. దీనికి ఒక సర్వే వస్తాడు, ఆ సర్వే భూమి చూపిస్తాడు, మనకు ఒక డాక్యుమెంట్ ఇస్తాడు, ఆన్లైన్ పేపర్ ఇస్తాడు. ఆ పేపర్ తీసుకెళ్ళి సబ్ రిజిస్ట్రార్కి ఇస్తే రిజిస్ట్రేషన్ చేస్తాడు. అంతే తప్ప నువ్వో నేను ఎవరో చెప్పినంత మాత్రాన
అంటే మాజీ మంత్రి హోదాలో మీరు అధికారులను భయపెట్టి ఈ పనులు చేయించుకున్నారు అనేది వారు ఆరోపిస్తున్నమాట. ఎంతవరకు వాస్తవం?
అసలు ఇది దుర్మార్గం కదా. భయపెడతారు అసలు? ఉన్నా భయపెడితే ఎవరన్నా ఆఫీసర్ చేస్తారా? వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉండదా? వాడి దగ్గర నోటుకు కూడి తీసుకుంటారా? మనం చెప్పేంత మాత్రాన వాడు వేగ్గా రాసి ఇచ్చేస్తారా? చాలా తప్పు కదమ్మా ఇది. ఏదో ఇరికి చేయాలా కాబట్టి అందరిని తోసేయాల. ఇంత దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. నేను వస్తా, chandrababu Naidu గారు టైం ఇస్తే నేను వస్తా, చెప్పమన్నా వివరంగా చెప్తా. కక్షే కావాలి, జోగి రమేష్ని అణచివేయాలి, ఒక బలహీన వర్గాల వ్యక్తిని అణగదొక్కాలి అని చూస్తే సరే.
ఈ కేసులో మీ కుటుంబ సభ్యులు అంటే మీ తనయుడు రాజీవ్తో పాటుగా ఇంకా కొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే మిగిలిన
ఇంతమంది మా బాబాయ్ గారి పేరు మీద, రాజు మా అబ్బాయి పేరు మీదే ఉంటుంది, ఇంకేమి. అది కూడా రెండు వేల మూడు వందల గజాలు. మీరు ఎట్లయితే కొనుక్కున్నారో మేమంతే కొనుక్కున్నాం. ఎక్కడ చిన్న పొరపాటు లేదు. డబ్బులు పెట్టుకునే కొనుక్కునేది, డబ్బులు ఇవ్వకుండా ఎవరైనా రాస్తారా మనకేమన్నా? చూసుకోండి, డాక్యుమెంట్ చూసుకోండి, మేము ఎంత కట్టాము కూడా తెలిసిపోతుంది.
ఏసీబీ అధికారులు ఉదయం మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వారికి వివరించారా ఈ విషయాలన్నింటినీ కూడా? అలాగే వారు ఇంకా కూడా ఏవో కొన్ని కీలక సమాచారం మీ దగ్గర నుంచి తీసుకున్నారనే వాదన కూడా వినిపిస్తోంది.
ఏసీబీ అధికారులకి అన్నీ కూడా విచారణ చేసుకుంటారు. వాళ్ళదేముంటుంది పాపం, వాళ్ళ గురించి మనం ఇది కొన్ని రాజకీయ ఒత్తిళ్ళు అంతే, దాన్ని ఎవరేం చేయం.
ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? మీ తనయుడి విషయంలో కానీ మీ బాబాయ్ గారి విషయంలో కానీ ఈ కేసు నుంచి బయటకు రావడానికి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
న్యాయస్థానానికి వెళ్తామమ్మా, తప్పనిసరిగా న్యాయం మా పక్షాన ఉంది.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే తన తనయుడు రాజీవ్ని కావాలనే కక్షపూరితంగా చర్యలు తీసుకునే దాంట్లో భాగంగానే ఈ అరెస్టులు జరిగాయి తప్ప వేరే ఏమీ లేదు. ఏదైతే అగ్రిగోల్డ్ భూమిని మేము కొనుగోలు చేశామనేది అవాస్తవమని, న్యాయస్థానం నుంచి తమకు ఏదైతే సరైన న్యాయం దొరుకుతుందని ఆశిస్తున్నామని మాజీ మంత్రి జోగి రమేష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, గొల్లపూడి నుంచి.